telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం, దీంతో పాటుగా ఈ నవంబర్ నెలలో విడుదల చేసేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆసరా అనే పేరుని తీసివేస్తూ చేయూత పెన్షన్ డబ్బుల కిందిగా కొత్త పెన్షన్ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇప్పుడు ఎవరైతే 2000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారందరికీ 4000 రూపాయల పెన్షన్ డబ్బులు, ఇక 4000 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ వచ్చేసి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ని రిలీజ్ చేసినప్పటికీ ఈ నిధులు సర్దుబాటు లేకపోవడం ద్వారా, డబ్బులు అనేది ప్రభుత్వం దగ్గర లేకపోవడం ద్వారా ఈ కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయలేకపోయామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దాదాపు ఈ నవంబర్ నెలలో పెన్షన్ డబ్బులు అంటే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు సమయం అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ముందుగా ఏ జిల్లాలలో ఏ తేదీ నుంచి తెలంగాణలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెలలో ఏ తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నారు, ముందుగా ఎవరికైతే జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 రకాల కేటగిరీలు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సీఎం revanth reddy గారు మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే 100 రోజుల నుంచే ఒక నెల నుంచే మొదటిగా రిలీజ్ చేసే పథకం కొత్త పెన్షన్ల డబ్బులు అనేది, కొత్త పెన్షన్ల పథకం అనేది విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైన సీఎం revanth reddy గారు కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం దాదాపు 46 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులను ఫైనల్ లిస్టుగానైతే చేర్చడం అయితే జరిగిందంట. ఇక ఈ 40 నుంచి 44 నుంచి 45 లక్షల మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు. ఇటు మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు వచ్చేసి రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి నవంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందిగా ఈ రెండు కొత్త పథకాలను అయితే మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, మహిళలకైతే ఈ రెండు కొత్త పథకాలను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి 25వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారని సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.